సెప్టెంబర్ పదమూడు నుంచి పదిహేడు వరకు మన తెలంగాణ చరిత్రలో మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాల్సిన రోజులు. భారతదేశానికి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్కు స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా మనం మన హైదరాబాద్ రాష్ట్రము నిజాం పరిపాలనలో నిరంకుశత్వ పాలనలో అణచివేతకు గురవుతున్న రోజులు, ఊపిరి మనం స్వేచ్ఛ వాయువులు తీల్చు తీసుకోని రోజులు, రజాకర్ల ఆగడాలు హెచ్చు మీరుతున్న రోజులు. ఆ యొక్క సందర్భంలో మన యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సైనిక చర్య, పోలీస్ యాక్షన్, ఆపరేషన్ పోలో పేరు మీద సెప్టెంబర్ పదమూడున స్టార్ట్ చేసి మూడు రోజుల్లో బ్రిటిష్ సేనల్ని, రజాకర్లను లొంగ తీసుకున్నారు. మన యొక్క ఇండియన్ ఆర్మీ ముందు నిజాం సేన ఓడిపోయింది, రజాకర్ల సేన ఓడిపోయింది. ఫలితంగా సెప్టెంబర్ పదిహేడున సాయంత్రం ఐదు గంటలకు నిజాం లొంగిపోవడం జరిగింది. సెప్టెంబర్ పదిన పద్దెనిమిదిన ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ఆఫ్ యాక్సెషన్ సైన్ చేయడం జరిగింది. కానీ నిజాం దీనికన్నా ముందు శత విధాల ఇండిపెండెంట్గా ఉందామని, లేదా కామన్వెల్త్ కంట్రీగా ఉందామని, లేదా ఈ సమస్యను ఐక్యరాజ్య సమితికి ఇద్దామని, లేదా పాకిస్తాన్లో విలీనం చేద్దామని ప్రయత్నం చేసిండు. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉక్కు మనిషి దృఢ సంకల్పం వల్ల ఈ యొక్క ఆపరేషన్ పోలో సక్సెస్ చేసేసి మన హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. ఈ విధంగా September seventeenth nineteen forty eight రోజు మన హైదరాబాద్ రాష్ట్రం నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి కాబడ్డది. అండ్ సెప్టెంబర్ ఎయిటీన్త్ రోజు ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ సైన్ చేయడం జరిగింది.